OG సినిమాకు సంబంధించి పెంచిన టికెట్ ధరల మీద తెలంగాణ హైకోర్టు చాలా చాలా కీలక వ్యాఖ్యలు చేసింది. అయితే అక్కడ ప్రీమియర్ షోల పేరుతో టికెట్ 800 రూపాయలకు పెంచుకుంటూ మొదట 10 రోజుల పాటు మల్టీప్లెక్స్లో 150 రూపాయలు అదనంగా టికెట్ ఛార్జీ వసూలు చేసుకుంటూ, సింగిల్ స్క్రీన్ థియేటర్లలో అదనంగా 100 రూపాయలు వసూలు చేసుకుంటూ తెలంగాణ ప్రభుత్వం ఇచ్చినటువంటి మెమోను ఒక న్యాయవాది తెలంగాణ హైకోర్టులో ఛాలెంజ్ చేస్తే మొదట సింగిల్ జడ్జి బెంచు ఆ మెమోను పక్కన పెట్టేసింది, ఏంటిదంతా అని. అయితే ఇమ్మీడియట్గా తెలంగాణ ప్రభుత్వంతో పాటు సినిమా తీసిన డివివి ఎంటర్టైన్మెంట్స్ కూడా ధర్మాసనం దగ్గరికి వెళ్ళి అప్పీల్ చేశారు. ధర్మాసనం దగ్గరికి వెళ్ళి అప్పీల్ చేస్తే ధర్మాసనం చాలా ఘాటైన వ్యాఖ్యలు చేసింది. చాలా ఘాటైన వ్యాఖ్యలు చేసింది. ఏం 800 రూపాయలు పెట్టి ప్రజలు ఎందుకు కొనాలి టికెట్? దీంట్లో ప్రజలకు వనగూరే ప్రయోజనం అంటే మాకు ఒకటి చెప్పండి. మీకు కావలసిన హీరోలకు మాత్రమే టికెట్లు పెంచుకునే వెసులుబాటు కల్పించుకుంటూ పోతే జనాలకు ఉన్నటువంటి ఆసక్తిని మీరు ఇష్టరీతిన దోచేసుకుంటూ ఉంటే న్యాయస్థానాలుగా మేము మద్దతు ఇవ్వాలా? అసలు ఈ సినిమాకు టికెట్ ధరలు ఎందుకు పెంచాలో ఒక్క కారణం చెప్పండి, ఒక్కటంటే ఒక్క కారణం చెప్పండి అంటే అప్పుడు వాళ్ళ తరపు న్యాయవాది ఎక్కువ బడ్జెట్ పెట్టాం దీనికి అని అంటే ఏం ప్రజలను అడిగి పెట్టారా ఎక్కువ బడ్జెట్ అని? ఎవరిని అడిగి పెట్టారు ఎక్కువ బడ్జెట్ అని? మీరు కోట్లకు కోట్ల రూపాయలేమో కొందరు వ్యక్తులకు ఇచ్చేసుకొని, కొందరు వ్యక్తులకేమో కోట్లకు కోట్లు ఇచ్చేసుకొని, ప్రజలకేమో ఏదో ప్రయోజనాలు వనగూరిపోతాయని చెప్పి వాళ్ళ దగ్గర వసూలు చేస్తానంటే మేము అనుమతించాలా ఏంటి? అసలు ప్రజలకు ప్రయోజనం ఏముంది ఇందులో అని చెప్పి తెలంగాణ హైకోర్టు చాలా ఘాటైన వ్యాఖ్యలే చేసింది. అప్పుడు ఈ పిటిషనర్ల తరపు న్యాయవాది అయితే సింగిల్ జడ్జి ఆ మెమోను పక్కన పెట్టుకుంటూ తదుపరి విచారణ వచ్చే నెల 9వ తేదీకి వాయిదా వేశారు. ఈ మెమో టైం పీరియడ్ ఏమో వచ్చే 4వ తేదీ వరకే కదా, తర్వాత 9వ తేదీకి వేయడం వల్ల ప్రయోజనం లేదు అని చెప్పి అన్నప్పుడు అప్పుడు జడ్జి ధర్మాసనం అన్నది అసలు ప్రభుత్వం టికెట్లు పెంచుకుంటూ తీసుకున్న నిర్ణయం కరెక్ట్ అయితే మెమో ఎందుకు ఇచ్చారు, జీవో ఎందుకు ఇవ్వలేదు, జీవో ఇవ్వచ్చు కదా, మెమో ఎందుకు ఇచ్చారు అని చెప్పి అంటూ సరే మేమైతే మీరు వేసిన పిటిషన్ను కొట్టేస్తున్నాం, ఆ సింగిల్ జడ్జికి అయితే ఒక సూచన చేస్తూ ఉన్నాం, దీని మీద శుక్రవారం రోజే అంటే ఈరోజే విచారణ చేసి మీరు తుది నిర్ణయం ప్రకటించండి. 9వ తేదీ కాకుండా ఈరోజే విచారణ చేయండి. మేమిక్కడ ఈ పిటిషన్ కొట్టివేసుకుంటూ ఇచ్చిన తీర్పును మీరేమీ పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం లేదు. 9వ తేదీకి వాయిదా వేశారు కదా, అది ఈ రోజే విచారించండి అని చెప్పి సింగిల్ జడ్జికి అయితే చెప్పారు. చాలా ఘాటైన వ్యాఖ్యలు చేసింది తెలంగాణ హైకోర్టు ధర్మాసనం. ప్రజలను అడిగి తీశారా? కొందరు కోట్లు కోట్లు ఇచ్చుకొని ప్రజల దగ్గర నుంచి వసూలు చేసుకుంటారా? ప్రజలు కలిగే ప్రయోజనం ఏంటో ఒక్కటి చెప్పండి. మీ ఇష్టరీతిన ప్రభుత్వాలు వాళ్ళకి కావాల్సిన వాళ్ళ కోసం నిర్ణయాలు తీసుకుంటూ వెళ్తూ ఉంటే మేము వాటిని అనుమతించుకుంటూ రావాలా? ఏముందని ఇందులో ఏముందని పెట్టే ప్రజలకు ఇంతగానో టికెట్లను 100 రూపాయల టికెట్ 800లకు పెట్టి కొనుక్కోవాలి అని చెప్పి తెలంగాణ హైకోర్టు వ్యాఖ్యలు చేయడం చాలా చాలా ఇంట్రెస్టింగ్. ఇంట్రెస్టింగ్ కాదు, ధర్మమైనవి న్యాయమైనవి కూడా. ఏ సినిమానా కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమే నీకు 1000 రూపాయలు. ఇక్కడ ఎవరు హైకోర్టుకు వెళ్ళే పరిస్థితి ఉండదు. ఒకవేళ వెళ్ళినా న్యాయస్థానం ఎట్లా స్పందిస్తాయని చెప్పి ఒక రకమైన భయం కూడా ఉందేమో. అందుకని ఇక్కడ ఇష్ట రీతిన టికెట్లు పెరిగిపోతూ ఉన్నాయి.